వచ్చే ఐదేళ్లలో అమరావతి బ్రాండింగ్ తో ఐపీఎల్ టీంని సిద్ధం చేస్తామన్నారు మంత్రి Ram Prasad Reddy. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంను క్రీడలకు వినియోగించేలా చర్యలు తీసుకుంటామన్నారు ఆయన. గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట ఇరవై కోట్లు వృధా చేసిందని మండిపడ్డారు. మరోవైపు నకిలీ స్పోర్ట్స్ సర్టిఫికెట్ల కుంభకోణంపై కూడా విచారణ జరిపి బాధ్యులకు శిక్ష పడేలా చేస్తామన్నారు మంత్రి Ram Prasad Reddy.
వచ్చే ఐదు సంవత్సరాల లోపలే అమరావతి అనే బ్రాండింగ్తో ఒక ఐపీఎల్ టీంను అయితే తీసుకొచ్చేదానికైతే మేము ముఖ్యమంత్రి గారిని అడిగేదానికైతే సిద్ధంగా ఉన్నాం. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి కేవలం నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర పరువును బజారు పాలు చేసిన ఆనాటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు అనుకోండి, ఆ కార్ ఆ ప్రభుత్వంలో వాళ్ళు తిన్న డబ్బును విషయంలో కూడా ఈరోజు చర్చకు వచ్చింది. అలాగే ముఖ్యంగా ఎందరో జీవితాలకు సంబంధించిన సర్టిఫికెట్ల కుంభకోణం, దాని మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా ఒక కమిటీ అనేది వేసి ఉద్యోగపరంగా అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి దొంగ సర్టిఫికెట్లు ఎవరిచ్చారు, అలాగే ఎక్కడి నుంచి మూలం అంటే మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయో అవన్నీ వెలికితీసి క్రీడాకారుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆ ప్రయత్నం కూడా చేపట్టేదానికి.